విఆర్ హై స్కూల్కి టోటల్గా ఎనభై చిల్లర మంది స్టాఫ్ కావాల్సి ఉంటే కేవలం ఎంతమంది టీచర్స్ వచ్చినారో తెలుసా? అక్కడికి ట్రాన్స్ఫర్స్లో ఆరు మంది ఆరు మంది మాత్రమే అక్కడికి టీచర్స్ ట్రాన్స్ఫర్స్ మీద వచ్చినారు. ఒక ఐదు మంది క్లస్టర్ టీచర్స్ని తీసుకొని వచ్చి టెంపరీగా అక్కడ పెట్టినారు. ఇంకా ఇరవై ఆరు మందిని ఈ సచివాలయాల్లో పనిచేసేటువంటి వాళ్ళని, వాళ్ళకి ఇప్పుడు దాకా డిప్యుటేషనా లేకపోతే ఎంతకాలం పనిచేయాలా, ఏ ఏ ప్రాసెస్ కూడా లేకుండా ఒక ఇరవై ఆరు మందిని వాళ్ళు ఏదో బీఈడి క్వాలిఫై అంటున్నారు, వాళ్ళని తీసుకొచ్చి ఎస్డి ఎస్జిటీలుగా కొంతమందిని పెట్టినారు. అంటే ఒక కొన్ని నామ్స్ ఉంటాయి. ఒక గవర్నమెంట్ సిస్టంలో ఒక ఎడ్యుకేషన్ కాలేజ్ స్కూల్ని రన్ చేయాలనుకున్నప్పుడు వాళ్ళ క్వాలిఫికేషన్స్ కానీ వాళ్ళ ఎలిజిబిలిటీ కానీ అవన్నీ కూడా ఒక క్రైటీరియా ఉంటుంది. మీ పాటికి మీరు కొంతమందిని తీసుకొని వచ్చి ఇంటర్వ్యూలు చేసి వీళ్ళని ఓకే వీళ్ళని ఓకే అని చెప్పి ఆ సచివాలయాల్లో ఉండే వాళ్ళకి సుమారుగా ఇరవై ఆరు మందికి మీరు అక్కడ ఇస్తే వాళ్ళకి ఈ రోజుకి కూడా ఆర్డర్స్ లేవు. ఏ ప్రాతిపదికన మీరు వాళ్ళని చెప్పిస్తా ఉన్నారు, ఎంత కాలం చెప్పిస్తా ఉన్నారు? వాడికి ఇష్టం లేకుంటే వెనక్కి వెళ్ళిపోవచ్చా, లేకపోతే ఎడ్యుకేషన్ అకాడమిక్ ఇయర్ పూర్తయ్యేదాకా విఆర్ హై స్కూల్ అనే పని చేయాలా అనే డేటా కూడా వాళ్ళకి తెలియదు. నేను అడిగాను వాళ్ళని, మీరు ఎంతకాలం ఉంటారంటే ఏమో సార్ ఇష్టమైన రోజులు ఉంటామని చెప్తా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మీరు స్కూల్ని రన్ చేస్తూ ఉన్నారు. మీరు నారాయణ నుంచి పద్దెనిమిది మందిని ఇక్కడికి తీసుకొని వచ్చి పెట్టారు. ఎంతకాలం పెడతారు? రేపు పొద్దున తెలుగుదేశం పార్టీ పోతే కూడా మీరు పెడతారా? నేను ఆ విషయం కూడా చెప్తాను. గతంలో విఆర్ జూనియర్ కాలేజీ అక్కడ మున్సిపల్ జూనియర్ కాలేజీ పెట్టినప్పుడు ఏం జరిగిందో కూడా నేను మీ దృష్టికి తీసుకొని వస్తా ఉన్నాను. మీరు పద్దెనిమిది మంది టీచర్స్ని ఈరోజు అక్కడ పెట్టినారు, ఎంతకాలం పెడతారు? ఇది పద్ధతేనా? ఒక గవర్నమెంట్ స్కూల్ని మనం డెవలప్ చేయాలనుకున్నప్పుడు ఆ గవర్నమెంట్ స్కూల్స్కి సంబంధించినటువంటి టోటల్గా టీచర్స్ కానీ దానికి కావాల్సినటువంటి ఎక్విప్మెంట్ కానీ మొత్తం కూడా మనం ఉంచుకొనే ఆ తర్వాత మనం ఇన్స్టిట్యూషన్ స్టార్ట్ చేయాలి. మీరు పులివెందుల మెడికల్ కాలేజీ తీసుకుంటే నైంటీ పర్సెంట్ వర్క్స్ కంప్లీట్ అయితే ఒక టెన్ పర్సెంట్ స్టాఫ్ లేరని చెప్పి మీరు సుమారుగా వంద మందికి మెడికల్ స్టూడెంట్స్కి మీరు అవకాశం ఉండే పరిస్థితిలో మీరు ఆ కాలేజ్ స్కూల్ కాలేజీని ఎందుకు తీసుకోవాలా? హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ కాలేదని చెప్పి తీసుకోలేదు కదా. మరి దీనికి సంబంధించి స్టాఫ్ కానీ ఎవ్రీథింగ్ పర్మిషన్స్ కూడా రాకుండానే మీరు ఏ విధంగా ఒక స్కూల్ని రన్ చేయగలిగినారు, ఏ విధంగా స్కూల్ని తీసుకోగలుగుతా ఉన్నారు? ఈ రోజుకి దాని పరిస్థితి ఏంటి? ఎంతమంది స్టాఫ్ ఉన్నారు? స్టాఫ్ని మీరు ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు? మీరు తెచ్చుకోవాలంటే నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో నుంచి ఏ విధంగా మీరు స్టాఫ్ని ప్రొక్యూర్ చేయగలరు? ఇది సాధ్యమయ్యే పనా? ఇది లాంగ్ రన్లో జరుగుతాయా? నెక్స్ట్ ఇంకొక విషయం కూడా నేను మీ ముందుకు తీసుకొని వస్తా ఉన్నా. ఇక్కడ సుమారుగా పదిహేను కోట్ల రూపాయలు పెట్టి చేస్తా ఉన్నానన్నారు. దీనికి ఎంత పబ్లిసిటీ ఇచ్చినారు? నేను తప్పు పట్టను, నేను తప్పకుండా సంతోషిస్తా. మీరు ఒక్కసారి కనుక మీరు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో నలభై ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు స్కూల్స్, ఒకటి రెండు కాదు, నలభై ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు స్కూల్స్ని మనం నాడు నేడు ద్వారా డెవలప్ చేసుకున్నాం. ఎంత చక్కగా చేసుకున్నాం. ఈరోజు ఇక్కడ ఏం పెట్టినారు? ఐఎఫ్పి ప్యానల్ బోర్డు పెట్టినారు. మనం పెట్టలేదా? నలభై ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు స్కూల్స్లో ఆర్ఓ సిస్టమ్స్ పెట్టినారు, మనం పెట్టలేదా? అలానే మనం ఇంకా కూడా ఇంకా ఇచ్చినాం. ప్రతి ఒక్కరికి ఒక ట్యాబ్ ఇచ్చినాం, పాల్ ల్యాబ్స్ పెట్టాం, ఆర్ఓ సిస్టమ్స్, వాష్రూమ్స్, వాళ్ళందరికీ కూడా ఎక్సలెంట్ డ్యూయల్ డెస్క్లు, గ్రౌండ్స్, నీట్గా పెయింటింగ్స్, ఇవన్నీ కూడా ఎవ్రీథింగ్ మనం అన్ని నలభై ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు స్కూల్స్కి ప్రొవైడ్ చేయలేదా? ఇక్కడ మీరు చేసింది ఏంటి? అవే కదా చేసినారు. దీనికి ఎంత పబ్లిసిటీ ఇచ్చి ఇచ్చుకున్నారు, నేనేం కాదనట్లా. చుట్టుపక్కల ఉండే వాళ్ళందరినీ వ్యాన్స్లో ఇక్కడికి తీసుకొని వచ్చేసి ఆ స్కూల్స్ని సిక్ చేసి ఇక్కడ సరైనటువంటి స్టాఫ్ను కూడా మీరు పెట్టకుండా మీరు ఏ విధంగా లాంగ్ రన్లో దీన్ని రన్ చేయాలనుకుంటా ఉన్నారు? నలభై ఐదు వేల స్కూల్స్ని వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఇంతకంటే చక్కగా డెవలప్ చేసుకునిందే. మీరు బీవీఎస్ మున్సిపల్ స్కూల్ చూడండి, అంత కూడా డెలికేట్ ప్రాసెస్లో కాదు, కంప్లీట్గా కాంక్రీట్గా మీరు ఒక ఏ స్పోర్ట్స్ కానీ ఏదైనా కూడా అంతా కూడా ఒక స్టాండర్డ్స్ ఉండేలాగా దాన్ని డెవలప్ చేసుకున్నాం. ఇక్కడ ఉండేటివన్నీ కూడా మీరు కనుక చూస్తే అన్నీ కూడా డెలికేట్ ప్రాసెస్లోనే జరుగుతూ ఉన్నాయి.